పెద్దపల్లి జిల్లా ఓదెల మండల కేంద్రంలోని జగదాంబ సెంటర్ నుండి రైతులతో కలిసి ర్యాలీ నిర్వహించి రోడ్డుపై బైఠాయించి ధర్నా చేపట్టిన పెద్దపల్లి మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి, బీఆర్ఎస్ నాయకులు అనంతరం తహసీల్దార్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సకాలంలో రైతులకు సరిపడా యూరియా సరఫరా చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేసిన మాజీ ఎమ్మెల్యే, రైతులకు యూరియా సరఫరా చేయకుండా ఇబ్బందులకు గురి చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రజాక్షేత్రంలో ప్రజలే గుణపాఠం చెబుతారు. యూరియా సరఫరా చేయని చేతగాని కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు బహిరంగ క్షమాపణ చెప్పాలి. పదేళ్లు బీఆర్ఎస్ పాలనలోని ఎక్కడ రైతులను ఇబ్బందులు పెట్టలేదని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు ఐరెడ్డి వెంకటరెడ్డి, మాజీ జెడ్పీటీసీ గంటా రాములు, మాజీ ఎంపీపీ గట్టు రమాదేవి శ్రీనివాస్, శ్రీకాంత్ గౌడ్, సతీషు, రాజయ్య, రవి, రాజు, మహేందర్, దామోదర్ రెడ్డి, శ్రీనివాసు, మొగిలి తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ వాళ్ళ ఆధార్ కార్డులతోని పాస్బుక్లతోని ఇవాళ వాళ్ళ ఇంట్లో పండేవి కానీ రోడ్ల మీద పండేటువంటి పరిస్థితిని ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కల్పించింది. ఇవాళ ఎక్కడ పోయినా కూడా ఒక్క బస్తా, ఇది ఎంత అన్యాయం ఇది. ఒక ఎకరానికి కూడా మూడు నాలుగు బస్తాలు వేసే రైతులు ఒక్క బస్తా ఇస్తే అది ఏ విధంగా సరిపోతుందని చెప్పి ఇంగిత జ్ఞానం లేకుండా ఇవాళ యంత్రాంగం ఉన్నది, ఈ నాయకులు ఉన్నారు. ఈ విషయాన్ని మనం గ్రహించాల్సిన అవసరం ఉంది. తర్వాత పై పైరు ఎదుగుదలైన పైరుకు అదును తప్పిన తర్వాత ఎప్పుడో పది రోజులకో పదిహేను రోజులకో వేస్తే అది వృధా ఖర్చే తప్ప పైరుకైతే ఉపయోగపడేది కాదు, ఆ దిగుబడి వచ్చేది కాదు. ఈ రకమైనటువంటి పరిస్థితితోని ఇవాళ కొరత సృష్టించి ఇవాళ రైతులకు యూరియా లేకుండా చేసి యూరియా వేయకుండా ఇవాళ పంటలను నాశనం చేస్తూ దిగుబడి తగ్గించేటువంటి ఏర్పాటు ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేస్తా ఉంది. ఎక్కువ దిగుబడి వస్తే తిరిగి మళ్ళీ ధాన్యం కొనాల్సి వస్తుంది, రైతులకు డబ్బులు చెల్లించాల్సి వస్తుంది. అందుకే ఇవాళ ఇటువంటి కుట్రతోనే ఇవాళ యూరియా కొరత సృష్టించి యూరియా అందకుండా చేసి దిగుబడి తగ్గించేటువంటి ఏర్పాటు చేస్తా ఉంది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఇది మనం గమనించాలి. మా రైతు సోదరులందరికీ ఎలక్షన్ ముందు రైతులందరికీ కూడా ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎన్ని వాగ్దానాలు చేసిందో మా రైతు లోకానికి అందరికీ తెలుసు.
మాత్రమే ఐదు వందల బోనస్ అది సన్న వడ్లకు మాత్రమే ఇచ్చిండు. ఇప్పటి వరకు దొడ్డు వడ్లకు ఇవ్వలేదు. ఇప్పటి వరకు ఏ రైతుకు కూడా సన్న వడ్లు ఇవ్వకుండా, రైతు రుణమాఫీ చేయకుండా రైతులను నట్టేట ముంచినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎప్పుడు ఐదేళ్లు కడతాయి అని చెప్పి రోజులు లెక్క పెట్టుకుంటున్న రైతులు ప్రజలందరూ, తెలంగాణ ప్రజలందరూ ఉన్నారు. రోజులు సంవత్సరాలు లెక్క పెట్టిన ప్రభుత్వాలను చూసినాం కానీ ఈ రోజులు లెక్క పెట్టే ప్రభుత్వాన్ని చూడలే. సామాన్య మానవుని దగ్గరికి పోతే మనం నాకు లెక్క చెప్తాను, ఇక ఇన్ని రోజులున్నదే ఇంకా ప్రభుత్వ పాలన అని చెప్పి. ఇలా ఆ ప్రభుత్వం ఎప్పుడు ఐదేళ్ళు గడుస్తుంది, ఎప్పుడు ఎలక్షన్లు వస్తాయి, ఎప్పుడు కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉండాలని చెప్పి ఇలా రైతులు, రైతు సోదరులందరూ, మహిళా కూలీలు అందరూ కలిసి ఇలా ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం ఎప్పుడు రావాలని చెప్పి ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి పెడుతున్న శాపనార్థాలను వింటే, ఈ టీవీలల్లా, ఈ వాట్సాప్లలో చూస్తే ఆ పాపం ఎప్పుడు కలుగుతుందో వీళ్ళకు, వీళ్ళు ఎప్పుడు నాశనం అయిపోతారు అని చెప్పి ప్రజలందరూ చూసుకుంటున్నారు. ఇలా ఖచ్చితంగా టీఆర్ఎస్ పార్టీ మద్దతుకు తెలిపి టీఆర్ఎస్ పార్టీకి ఈ ఈ రోజు మనం ఒక్కటే గమనించాలి. ఈ రోజు రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎలక్షన్లలో ప్రతి ఏ ఊరు గ్రామంలో ఏ గ్రామంలో అయినా ఎంపీటీసీ అయినా జెడ్పీటీసీ అయినా సర్పంచ్ అయినా తప్పకుండా టీఆర్ఎస్ పార్టీ నిలబెట్టిన అభ్యర్థిని సర్పంచ్ అయితే గుర్తుండదు కనుక మన.